బీజేపీ నేత Aleti Maheswarareddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
నుంచే సెక్రటేరియట్ లో ఆరో ఫ్లోర్కి ఎవరు రాణిస్తలేరు. ఆయన ఆరో ఫ్లోర్కి రాణిస్తలేరు. నా బీటాక్స్ కూడా బయటపడ్డదని చెప్పి బట్టి గారు కూడా రెండో ఫ్లోర్లో మొత్తం సెక్యూరిటీ పెట్టుకొని పోలీసులు నింపేసిండట. సెకండ్ ఫ్లోర్కి రానియకుండా బట్టి సెక్యూరిటీ పెట్టుకున్నాడు. ఆరో ఫ్లోర్ గారు బ్యాన్ చేసేసిండు. ఎక్కడ నా ఆధారాలు ఎట్లా బయటకు పోతున్నాయి, ఈ వాస్తవాలు ఎట్లా తెలుస్తున్నాయి మహేష్ రెడ్డి కానీ మొత్తం ఆ ఫ్లోరు వాళ్ళు హైజాక్ చేసి బ్లాక్ చేసుకొని పెట్టుకుంటున్నారు. అదే చెప్తా ఉన్నాను, సిబిఐకి ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం లెటర్ రాయాలా, పర్మిషన్ అన్న ఇవ్వాలా. కాబట్టి ఆయన అది ఇవ్వకుండా తన దగ్గర పెట్టుకొని ఆధారం సేకరించుకొని ఈ సెటిల్మెంట్ చేస్తుండని మా అనుమానం. తప్పకుండా వెళ్తాం దీని మీద. ఇప్పుడే ఆధారాలు బయట పెట్టాము, ఇప్పుడే కదా మేము ముందుకు వచ్చినాము, ఇంకా చాలా సమయం ఉన్నది, ఇంకా సినిమా ఉన్నది.
ఏకనాథ్ షిండేలు అనేటోళ్ళు ఎవరు లేరు. హరీశ్వర్ రెడ్డి ఆయనే సృష్టించిండు. ఇదంతా ఉత్తదే తప్పుడు పనులు, జాగ్రత్త.
మరి ఒకవేళ షిండే లేకుంటే పాపం Revanth Reddy ముఖ్యమంత్రి మహబూబ్ నగర్లో నా మీద కాన్స్పిరసీ నడుస్తుందని ఎందుకు చెప్పుకునే పరిస్థితి వచ్చింది? ఒక ముఖ్యమంత్రి తనకు తాను నా నియోజకవర్గంలో ఓడగొట్టే ప్రయత్నం జరుగుతున్నది, నా వెనుక కొంతమంది దుష్ట కొంతమంది పడ్డరు, నన్ను ఓడించే ప్రయత్నం చేస్తుండ్రు, నా వెంట కాన్స్పిరసీ నడుస్తుందని ముఖ్యమంత్రి చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలా ఎంత ఇన్సెక్యూరిటీగా ఈ ప్రభుత్వం ఉన్నదో. Any questions? Public డొమైన్లో ఉన్న అంశాలు, ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు ఏమైనా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రజల దృష్టికి తీసుకెళ్లడం మా బాధ్యత. ప్రజలు మాకు అపోజిషన్ లీడర్గా పాత్ర ఇచ్చిండ్రు, ప్రజల గొంతుకై మేము మాట్లాడడం మా బాధ్యత. Anything? Thank you so much.